హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి నమస్కారం. రానున్న రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది? తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? నవంబర్ పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు భారతదేశం ఆర్థిక పీడనం ఏర్పడుతుంది. దాని ప్రభావం భారీగా చలి పెరిగే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత మరొకసారి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ చివరి వారంలో ఫంగల్ తుఫాన్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ ఫంగల్ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ లేదా బంగ్లాదేశ్ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బంగ్లాదేశ్ తీరం దాటితే మన రెండు వందల కిలోమీటర్ వేగంతో అత్యంత భారీ అత్యంత గాలులతో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. లేదా ఆంధ్రప్రదేశ్ తీరం దాటితే నూట నలభై నూట ముప్పై కిలోమీటర్ ఈదురు ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నవంబర్ నవంబర్ చివరి వారంలో లేకపోతే డిసెంబర్ మొదటి వారంలో ఫంగల్ తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ దాటుతుందా, బంగ్లాదేశ్ తీరం దాటుతుందా, లేకపోతే దిశ మారి తమిళనాడు, ఒడిశా ఈ ఏదో ఒక తీరం పట్ల దాదాపు ఆంధ్రప్రదేశ్ లేదా బంగ్లాదేశ్ తీర ప్రాంతాల్లో ఎక్కువ ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ ఈ ఆంధ్రప్రదేశ్ లేకపోతే బంగ్లాదేశ్ తీర ప్రాంతాల్లో నవంబర్ ఇరవై ఐదో తేదీ తర్వాత తుఫాన్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మొదటి వారం నవంబర్ మొదటి వారంలో కూడా డిసెంబర్ మొదటి సారీ డిసెంబర్ మొదటి వారంలో కూడా తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ భారీగా చలి పెరిగే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రభావం ఆర్థిక పీడన ప్రభావంతో vijayawada, visakhapatnam, Araku తీర ప్రాంతాల్లో పదహారు డిగ్రీలు పెరిగే తగ్గే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రభావం ప్రజలు జాగ్రత్త చూసుకోవడం చాలా అవసరం ఉంది. రానున్న నలభై రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాల పూర్తిగా బలహీనం పడే అవకాశాలు ఉన్నాయి. పూర్తిగా తగ్గుముఖం పెట్టి చలి పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిశా తీర ప్రాంతాల్లో భారీగా చలి పెరిగి భారీగా చలి పెరిగి రాజస్థాన్, గుజరాత్ ఈ ప్రాంతాల్లో భారీగా చలి భారీగా చలి పెరిగి నలభై రా రాజస్థాన్ నలభై డిగ్రీలు ఉష్ణోగ్రతలు ఉన్న దాదాపు పదకొండు తొమ్మిది డిగ్రీలు పడిపోయే అవకాశాలు ఉన్నాయి. దా మహారాష్ట్ర పదకొండు డిగ్రీలు, ఆంధ్రప్రదేశ్ visakhapatnam, vijayawada నుంచి ఈ తీర ప్రాంతాల srikakulam, Vizianagaram ఈ ప్రాంతాల ఉదయం పూట పద్నాలుగు డిగ్రీలు పదహారు డిగ్రీలు నమోదయ్యి పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. రానున్న ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఉదాహరణ చాలా ప్రజలు దుప్పట్లో నిండుకోవాలని మరొకసారి వీడియో తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు పూర్తిగా బలహీన పడిపోయి చలి పూర్తిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. మనకి తమిళనాడు తీర ప్రాంతాలు అక్కడక్కడ తేలిపాటి జిల్లాలు తప్ప పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈశాన్య ఋతుపవనాలు పదహారో తేదీ పూర్తిగా బలహీనపడే అవకాశాలు ఉన్నాయి. అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు లేవు. కాబట్టి నవంబర్ ఇరవై ఐదో తేదీ తర్వాత తుఫాను వచ్చే అవకాశాలు అప్పటికి తెలియ అప్పటికి వీడియో తెలియజేస్తాము. కాబట్టి రానున్న రానున్న రోజుల్లో చలి విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. పదహారో తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు భారీగా చలి పెరిగి ఉష్ణోగ్రతలపై పగలుపూట ఇరవై తొమ్మిది డిగ్రీలు చేరుకునే అవకాశాలు ఉంటాయి. మధ్యాహ్నం పూట ఇరవై తొమ్మిది డిగ్రీలు. ఆంధ్రప్రదేశ్ అంతటా kurnool, kadapa, anantapuram, vijayawada, visakhapatnam, tirupati, nellore, ongole ఈ ప్రాంతాలు ఈ ప్రాంతాల్లో పగలు అత్యధికంగా ముప్పై ఒకటి డిగ్రీలు మాత్రం నమోదయ్యే అవకాశాలు ఉంటాయి. అక్కడ ఎటు చూసినా భారీగా చలి పెరిగే అవకాశాలు ఉంటాయి. తెలంగాణ భారీగా చలి, ఆంధ్రప్రదేశ్ భారీగా చలి, ఈ రెండు కలిపి అరకు, విశాఖపట్నం, అరకు అరకు తీర ప్రాంతాల్లో పదకొండు డిగ్రీలు పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. అక్కడ ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. పొగమంచు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. పొగమంచు నెల్లూరు నుంచి srikakulam వరకు, kadapa, kurnool, anantapuram ఈ భారీ పొగమంచు అక్కడక్కడ భారీగా పొగమంచు కమ్ముకున్న అవకాశాలు. ఈ ఆర్థిక పీడన ఏర్పడే రాజస్థాన్ ఆర్థిక పీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దాని ఆ రాజస్థాన్ నుంచి పొడిగాలులు వీసే అవకాశాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రానున్న రోజుల్లో పూర్తిగా విపరీతంగా చలిగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. రానున్న రోజుల్లో చలిగాలులు తగ్గించి తుఫాన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మరొకసారి వీడియో కలుద్దాం. ఇప్పటివరకు సెలవు తీసుకుంటా. బాయ్.